హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు చెరువు చేపతో ఇగురుండాను. ఇది షార్ట్లో కూడా చెప్ చూపించాను ఈ కర్రీ ఎలా చేసుకోవాలనేది. ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేవాల్సి వస్తుందండి షార్ట్స్లో అయితేను, అందుకని ఫుల్ వీడియో అనేది చేసి పెడుతున్నాను. అయితే వండినప్పుడే చేద్దాము అనుకున్నాను, అదేంటో తెలియదండి. నేను మొత్తం అంతా కర్రీ అంతా అయిపోయిన తర్వాత మాత్రమే నాకు గుర్తొస్తుంటుంది వీడియో చేయాలని. అదేం దరిద్రమో నాకు అర్థం కాదు. మొత్తం అంతా అయిపోతుంది, దించేస్తాను అనిపించుకుని గుర్తొస్తుంది. అయినా సరే నేను చెప్తున్నాను, ఈసారి బాగా అదే అంటే నేను మొత్తం ప్రాసెస్ అంతా చూపిస్తాను, కానీ ఇప్పుడు మాత్రం ఎలా చేశాననేది చెప్తాను చూడండి. ఒక గిన్నె పెట్టేసుకున్నాను. గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిరపకాయ ముక్కల్ని ఎర్రగా వేపేసుకున్నానండి. ఈలోపు ప మనం చేపలు చేప ముక్కలకి మనము కొద్దిగా పసుపు, ఉప్పు, కారం పట్టేసి బాగా కలిపి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విషయాన్ని నేను ఇందాక షార్ట్లో అయితే చెప్పడం మర్చిపోయాను అనమాట. అయితేను ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు ఏగుతాయి కదండి, వేగినప్పుడే మనం అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని గరం మసాలాను కూడా వేసేసుకోవాలి. అది కూడా బాగా వేగిన తర్వాత మనకు సాల్ట్ కూడా అందులోనే వేసేసుకుంటామండి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే వేసేసుకుంటాము. చేప ముక్కల్లో మాత్రం కొంచెమే వేయాలండి, లేకపోతే ముక్కకి ఉప్పు పట్టేసి ఉప్పు ఉప్పుగా ఉంటాయన్నమాట. అయి అయిపోయిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ గరం మసాలా వేగిన తర్వాత మనము ఈ చేప ముక్కల్ని వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెంగా వాటర్ వేసుకోవాలండి, ఎందుకంటే ఎక్కువ వాటర్ వేస్తే కనుక పీస్ పీస్ అయిపోతాయి ముక్కలు, తక్కువగానే వేసుకోండి. వాటర్ వేసేసిన తర్వాత దగ్గరకు వస్తుంది అనిపించుకొని కొత్తిమీర కరివేపాకు వేసి దించుకుంటే కనుక మనకి చెరువు చేపల ఇగురు అనేది రెడీ అయిపోతుంది. ఈసారి మీరు ట్రై చేయండి. ఎప్పుడూ నాకు తెలిసి చెరువు చేపను పులుసు ఎక్కువగా పెడుతూ ఉంటారు, ఒక్కొక్కసారి ఇలా ఇగురుగా కూడా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you.